యోహాను 9:31లో ప్రార్థనకు జవాబు రాకపోవడం కారణం గురించి అక్కడ చూడగలం. మన పాపమట మన ప్రార్థనకు జవాబు రానివ్వదు. ఒకవేళ నీ ప్రార్థనకు సమాధానం రావట్లేదు అనుకుంటే స్వపరీక్ష చేసుకో. ఏదో లోపం ఉందా ఒప్పుకో. ఏ లోపం లేదయ్యా, నేను బాగానే ఉన్నాను, అయినా నాకు సమాధానం రావట్లేదు, కంగారు పడొద్దు. లేట్ అయినా లేటెస్ట్గా దేవుడు చేస్తాడు. ఒకవేళ నీ ప్రార్థనకి అయినా కూడా ఆలస్యం అవుతుంది, అయినా నాకు సమాధానం రావట్లేదు అన్న బాధొద్దు, అంతా ఆయన చూసుకుంటాడు. గంటల ప్రకాష్ గారి కోసం మీకు చెప్పాను. ఏసు మనకు అర్థం కాలేదని నవ్వుతుంటాడు. నాకు 1992లో కిడ్నీ ప్రాబ్లం వచ్చింది. ఇప్పటికి 25 సంవత్సరాలు చాలాసార్లు ప్రార్థన చేశాను, సమాధానం రాలేదు. ఏం చేద్దాం అనుకున్నాను? ఆయన ఇష్టం. నేను ఎలా ఉంటాను దేవుడికి ఇష్టమని నేను ఎలాగే ఉంటాను అని అలా ఆ వ్యాధితోనే బాధపడుతూ ఏ రోజు కూడా నాకు కిడ్నీ సమస్య ఉంది, నా కొరకు ప్రార్థన చేయండి.